జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తిరుమల కొండల పైన తిరుమల కొండ పైన ఎలాంటి అక్రమాలు జరుగుతున్నాయో ఆ అక్రమాలన్నీ కూడా సక్రమంగా చేయాలని చంద్రబాబు నాయుడిని కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్. అలాగే పవన్ కళ్యాణ్ గోవింద గోవింద గోవింద. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ తప్పనిసరిగా దిగి రావాలి గోవింద. పవన్ కళ్యాణ్ దిగి వచ్చి కూటమి ప్రభుత్వంతో మాకు అనుకూలమైనటువంటి తీర్పు వచ్చేటట్టు చేయాలి. ఇక్కడ ఎవరు అనుమతి ఇచ్చారు? ఏడు కొండల్ని మూడు కొండలు చేస్తానన్న వాళ్ళు ఏమయ్యారో తెలుసు. జై శ్రీరామ్. గోవింద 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 గోకులనందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోవర్ధనోద్ధర గోవింద గోవర్ధనోద్ధర గోవింద గోకులనందన గోవింద.
పేరు పేరున అందరికీ కూడా మరి మీ అందరూ ఉండబట్టే ఈరోజు ఈ కార్యక్రమం ఎంత విజయవంతంగా జరుగుతుంది. పేరు పేరున మా దయానంద స్వాముల వారికి, మా భైరవానంద స్వాముల వారికి, అలాగే మా సాంబశివ స్వాముల వారికి, అదేవిధంగా మాతాజీ వారు గోమాత
మహానా
శ్రీ మహావిద్యానందగిరి.
మహావిజ్ఞానం
మహావిద్యానందగిరి మాతాజీ గారు, అలాగే మరి అనేక జిల్లాలు రాష్ట్రాల నుండి
రాజయ్య రాజయ్య.
రాజయ్య గారు, మన దీక్ష చేస్తున్నటువంటి మన శివానంద స్వామి, మా మా గోవర్ధన గారు.
సుబోధానంద స్వామి గారు, మాతాజీలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి అందరికీ కూడా. మరి ఎలాగైనా మనం ముంతాజ్ హోటల్ని రద్దు చేసేంత వరకు కూడా దయచేసి మీ అందరూ, ఇది దైవ కార్యం, దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళిపోతారు అందరూ కూడా. దేవుడికి ఏం చేస్తారమ్మా? దండం పెట్టుకొని మొక్కుబళ్ళు చెల్లించి వెళ్ళిపోతారు. మరి దేవుడు కష్టం వస్తే నిలబడాలా లేదా చెప్పండి?
నిలబడాలి.
మరి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఈ లోకాన్ని రక్షించేవాడు, మరి ఆయనకి కూడా సెక్యూరిటీ ఉన్నారా లేదా?
మనమే ఉన్నాం.
మనం కాదు, జై విజయులు ఉన్నారు. జై విజయులు. పర పరమేశ్వరుడికి ఎవరున్నారు?
భక్తులు జై
పరమేశ్వరుడికి ద్వారపాలకులు నందీశ్వరుడు, భృంగీశ్వరుడు. రాముల వారికి ద్వారపాలకులు ఎవరు? ఆంజనేయుడు, గరుకుమంతుడు. దేవుళ్ళకు కూడా ఎవరున్నారు? రక్షక భటులు ఉన్నారు. ఉన్నారా లేదా? దేవుళ్ళు కూడా రక్షణ రక్షించడానికి, లోకాలు రక్షించే దేవుణ్ణి కూడా రక్షించడానికి జయ విజయులు ఎలాగైతే ఉన్నారో, వెంకటేశ్వర స్వామికి జయ విజయులు ఎలాగైతే ఆనంద నిలయంలో ఉన్నారో, అలాగే ఇక్కడ కూర్చున్న మాతాజీలు స్వామీజీలు ఇక్కడ ఉండే జయ విజయులు. కోరికలు కోరి పారిపోతున్నారు పోలు లక్షలాది మంది. వెంకటేశ్వర నాకు అది ఇచ్చి, నాకు ఇది ఇచ్చి, మా పాపకు ఉద్యోగం చేసి, మా బాబుకి సాఫ్ట్వేర్ అయిపోయి అమెరికా వెళ్ళిపోవాలి, లేకపోతే రకరకాల కోరికలతో వస్తున్నారు లక్షలాది మంది. కానీ ఆ భగవంతుడు బాగుంటే కదా కోరికలు ఇస్తాడు, అంతే కదండి. ఆయన కోరికలు ఇవ్వాలంటే ఆయన ఎలాగ ఉండాలి? ఆయన ప్రశాంతంగా ఉండాలి. ఉండాలా లేదా? ఆయన సంతోషంగా ఉండాలా లేదా? మరి ఆయన సంతోషంగా ఇప్పుడు ఉన్నాడా? ఏ గోవులు పూజించేటటువంటి, ఏ గోవులంటే ఇష్టమో గోపాలుడుగా గోవింద గోవింద గోవుయింద గోవుయింద, గోవులంటే ఎంత ప్రేమో, అలాంటి గోహింస జరిగేటటువంటి mumtaj hotel బీఫ్ అంటే గో గోవులు చంపేటటువంటి మాంసాన్ని, మద్యము, మాంసము, బారులు, ఏమండి మందు, విందు, చిందు, ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకి ఆలవాలమయ్యే ముంతాజ్ హోటలు అక్కడ పెడితే వెంకటేశ్వర స్వామి భక్తుడైన అన్నమయ్య తపస్సు చేసిన ప్రాంతం ఏ ప్రాంతం అమ్మా అది? ఏ ప్రాంతం అమ్మా? కపిల మహర్షి. కపిల మహర్షి తపస్సు చేసిన ప్రాంతం, ఋషులు తపస్సు చేసిన ప్రాంతాలు ఏడు కొండల చుట్టూ కూడా. ఏడు కొండల చుట్టూ ఎవరు ఉండేవారమ్మా చెప్పాలి? ఎవరు ఉండేవారు?
ఏడు కొండల చుట్టూ ఎవరు ఉండేవారు?
సప్త ఋషులు.
మరి ఇప్పుడు ఏడు కొండల చుట్టూ సప్త ఋషులు ఉంటే అక్కడ ఏం ఉండాలి?
ఏముండాలండి? ఆధ్యాత్మికత కార్యం ఉండకూడదు, ఉండకూడదు.
మద్యము, మాంసము, అవి ఆవులు చంపి క్లబ్బులు, థియేటర్లు, స్విమ్మింగ్ పూల్ కడతారా? ఇదా మీరు కట్టాలంటే ఏ ప్లేసులు ఎక్కడ లేవా? ఇక్కడే మీకు దొరికాయా? అంటే ఇది కుట్ర. ఎవరి మీద కుట్ర? ఎవరి మీద కుట్ర? హిందువుల మీద కుట్ర చేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి మీద కుట్ర జరుగుతుంది. సనాతన ధర్మం అంటే ఇదేనా తల్లి? చెప్పండి, సనాతన ధర్మం ఇదేనా? అంటే మన గోవిందుడికి మోసం చేయడమే సనాతన ధర్మమా? మన వెంకటేశ్వర స్వామికి పంగనామాలు పెట్టడమా సనాతన ధర్మము? చెప్పండి, సనాతన ధర్మం అంటే ఏమిటి? మరి దీన్ని మనం అడ్డుకోవాలా లేదా? అడ్డుకోవాలా లేదా? అడ్డుకోవాలా లేదా? కాబట్టి అడ్డుకోవాలంటే మనందరం ఏం చేయాలి? ఏం చేయాలి?
పోరాటం,
ప్రభుత్వం దిగేంత వరకు కూడా మనం దయచేసి మేము ఇక్కడ మేము అవసరమైతే ప్రాణాలు పణంగా పెట్టి దేనికైనా సిద్ధంగా ఉన్నాం గోవిందుడి కోసం.
నిరాహార దీక్ష.
మాకు గోవిందుడు ముఖ్యం కానీ ప్రాణాలు ముఖ్యం కాదు. మనకు ఎవరు ముఖ్యము?
గోవిందుడే.
గోవిందుడే ముఖ్యము. గోవిందుడితో పోలిస్తే మన ప్రాణాలు ఏమాత్రము కాదు. కాబట్టి అటువంటి గోవిందుని కాపాడుకుందామా? కాపాడుకుందామా చెప్పండి. గోవిందుని కాపాడుకోవాలంటే mumtaj hotel ఏం చేయాలి? mumtaj హోటల్ని ఏం చేయాలి? ఆ ముంతలు చితగొట్టాలి. ముంతలంటే అర్థమైందా? గ్రామీణ ప్రాంతాలలో ముంతలు అంటారు, చెంబులు చెంబులు. ఆ ముంతలు చితగొడితే mumtaj hotel పోతుంది. కాబట్టి మనందరం కూడా mumtaj hotel రద్దు పెర్మిషన్ రద్దు అయ్యే వరకు, కూటమి ప్రభుత్వం కిందకి దిగి వచ్చేంత వరకు కూడా మనము మన నిర నిరసన దీక్షను మనం కొనసాగించాలి. జై గోవిందా చెప్పండి. గోవిందా. పంగనామాలు పెట్టకండి. గోవిందా. మా వెంకట.